హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తడి బియ్యం పిండి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. తడి ఎన్నో రకాలైన స్వీట్లు చేసుకోవచ్చు, అలాగే నమ్కిన్ ఐటమ్ చేసుకోవచ్చు. ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఎటువంటి కల్తీలు అనేది ఉండదు. బియ్యం పిండిలో కిలో బియ్యం పిండి తీసుకుంటున్నాను. కిలో అంటే మనకి దీంతో నాలుగు గ్లాసులు అండి. నాలుగు గ్లాసులు మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ లేదా మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగ గిన్నె పైన స్టీనర్ పెట్టేసుకోండి. ఆ స్టీనర్ పెట్టేసుకొని ఇప్పుడు వరకు కూడా మనం బాగా క్లీన్ చేసుకున్న ఈ రైస్ అంతా కూడా ఈ స్టీనర్లో ఇలా వేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే పెట్టేసుకున్న వెంటనే కూడా ఒక ఎండలో ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దాని మీద పరిచేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకున్నారంటే చక్కగా పొడి పొడిగా అయిపోతాయండి. మరగ పెట్టేసుకున్నారనుకోండి, చక్కగా పొడి చేసిస్తాడు బియ్యం పిండి. చక్కగా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజుల వరకు కూడా మంచిగా ఉంటుంది పిండి. ఎండిపోయిన తర్వాత చక్కగా మరక పట్టించేసుకోవడం. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.